ఫోన్ పట్టుకొని చూస్తూ ఉండగా జెప్టో నుంచి one twenty five rupees free cash అనేది నోటిఫికేషన్ కనిపించింది. సర్లే, నిజంగానే one twenty five rupees free cash వస్తుందా లేదా కనుక్కుందామని చెప్పేసి నాకు కావాల్సిన కొన్ని ప్రొడక్ట్స్ అయితే కార్ట్కి యాడ్ చేశాను. జస్ట్ సెవెన్ మినిట్స్లోనే డెలివరీ బాయ్ అయితే ఇంటికి వచ్చేసాడు. నేను కార్ట్లో యాడ్ చేసిన ప్రోడక్ట్ అన్నీ వచ్చాయా లేదా అనేది ఒక్కసారి అయితే చెక్ చేసుకున్నాను. అందులో వన్ కేజీ ఆశీర్వాద్ గోధుమ పిండి అండ్ ఇంకా గార్లిక్, బింగో, ఇంకా ఒకటి బ్రౌన్ బ్రెడ్, ఇవైతే చెక్ చేశాను. ఇక్కడ వరకు అయితే ఓకే, క్వాలిటీ వైజ్ కూడా బాగుంది, ప్యాకింగ్ వైజ్ కూడా సూపర్గా ఉంది. అండ్ ఆ తర్వాత తినాలనిపించి ఒకటి జింజర్ గార్లిక్ బ్రెడ్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. చూద్దాం అది ఎలా వస్తుంది అనేది. ఫస్ట్ అయితే కాంప్లిమెంటరీ కింద నాకైతే ఒకటి చీజీ డిప్ ఇచ్చారు. ఇవన్నీ కార్ట్కి యాడ్ చేసిన తర్వాతకి యాక్చువల్ ప్రైస్ ఎంత అయిందనేది ఆ వీడియో ఎండ్ వరకు చూడండి. యాక్చువల్ ప్రైస్కి నాకు నేను పెట్టిన అమౌంట్కి నాకు ఎంత మైనస్ అయిందనేది నేను వీడియో ఎండ్లో చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ మన జింజర్ గార్లిక్ బ్రెడ్ ఎలా ఉందనేది చూసి చెప్తాను. గార్లిక్ బ్రెడ్ అయితే మంచిగా వేడిగా ఉంది. టోటల్ ప్రొడక్ట్స్ అన్నిటికీ ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ అయింది యాడ్ టు కార్ట్ కొట్టాక. ఆ తర్వాత one twenty five rupees free cash, hundred rupees coupon card, ఇంకా కొన్ని అప్లై కూపన్స్ కొట్టిన తర్వాతకి ఈ టోటల్ ప్రొడక్ట్స్ అన్ని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇవన్నీ జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చినాయి. Thank you for watching.